సోషల్ మీడియాలో కాంట్రవర్సీలు పుట్టించడం కోసమే కొంతమంది పనిచేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎంతో చూడముచ్చటగా ఉండేటటువంటి జంట ఆ jyothika మరియు సూర్యాలు, వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ వార్తలు అయితే రచ్చరచ్చ చేశారు. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో తమిళ స్టార్ హీరో సూర్య, అతని భార్య jyothika విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. సూర్యతో భేదాభిప్రాయాలు తలెత్తడంతో jyothika ఏకంగా ముంబైకి తన మకాన్ని మార్చిందనే వార్తలు కూడా వెలువడ్డాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. jyothika చెన్నైని వదిలి ముంబైకి తన మకాంని అయితే మార్చారు. పిల్లలతో సహా jyothika ముంబైకి వెళ్లిపోవడంతో సూర్యతో jyothika విడాకులు తీసుకుంటుందని అందరూ భావించారు. సూర్య ఒక్కడే అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడంతో సూర్య jyothika విడాకుల వార్తలు నిజమే అనుకున్నారు. విడాకులపై వస్తున్న వార్తలను అటు సూర్య కానీ ఇటు jyothika కానీ ఎవరూ ఖండించకపోవడంతో వారి అభిమానులు నిరాశలో కూరుకుపోయారు. అయితే ఇటీవలే విడాకులు తీసుకుంటున్నారని వస్తున్న పుకార్లపై jyothika క్లారిటీ ఇచ్చారు. తాను వరుసగా బాలీవుడ్ సినిమాలు కమిట్ అయ్యానని, అందుకే ముంబై వచ్చానని, దీనికి తోడు పిల్లల చదువు కోసం కూడా ముంబైకి రావాల్సి వచ్చిందని jyothika చెప్పుకొచ్చారు. అంతేకాని నాకు సూర్యకు మధ్య ఎలాంటి విభేదాలు లేవని, పిల్లలు చదువు పూర్తి కాగానే తిరిగి చెన్నైకి వెళ్లిపోతామని ఆమె చెప్పుకొచ్చారు. సూర్య కూడా షూటింగ్ గ్యాప్ దొరికితే తమ దగ్గరకు వచ్చి వెళ్తున్నారని jyothika చెప్పారు. తాజాగా తమ విడాకుల గురించి చర్చించుకుంటున్న నెటిజన్లకు గట్టి షాక్ ఇచ్చారు. భర్త సూర్యతో కలిసి వెకేషన్ కి వెళ్లిన వీడియోను షేర్ చేశారు. ఈ విధంగా ట్రోలర్స్ కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. దీంతో సూర్య jyothika జంట విడాకులపై వస్తున్న రూమర్స్ కి అయితే చెక్ పెట్టారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. విడాకుల ఒకవేళ అలాంటి సందర్భం వస్తే కనుక వారిద్దరూ బయటకు వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చిన తర్వాత ఏదైనా రియాక్ట్ అయ్యామంటే దాంట్లో ఒక అర్థం ఉంది. యూట్యూబ్ లో వీడియో చేసామన్నా, లేదంటే వెబ్సైట్ లో ఒక వార్త రాసామన్నా దానికి ఒక అర్థం ఉంది. కానీ వాళ్ళు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వకుండానే వీళ్ళు గొడ్డలు చించుకుంటూ రియాక్ట్ అవుతున్నటువంటి తీరు, వాళ్ళని వ్యక్తిగతంగా ఇబ్బంది పడుతున్నటువంటి తీరు చూస్తుంటే సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా వార్తలు రాసేవాళ్ళు కానీ, ఇలా వార్తలు చెప్పేవాళ్ళు కానీ వాళ్ళ కుటుంబాల్లో కూడా బాగున్నటువంటి ఫ్యామిలీలో వీళ్ళు విడాకులు తీసుకుంటున్నారంటూ ఓ రూమర్స్ సృష్టిస్తే, కాంట్రవర్సీని క్రియేట్ చేస్తే ఎంత దరిద్రంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అయితే మనం చెప్తున్నాం.